పాత ప్లాస్టిక్ కుర్చీలకు ముగ్గు ఇవ్వబడును. తెల్లటి పాలరాతి ముగ్గు మా బండి వద్ద ఇవ్వబడును.
ట్రాక్టర్ వచ్చిందా? ట్రాక్టర్ వచ్చిందా?
ఇంకో తీసుకో.
ఎంత సరుకు చచ్చింది?
పొద్దున్న
15 పట్టు చచ్చిపోయి ఉంటారు.
10 టన్నుల దాకా ఉంటుంది. మొత్తం డీవో వచ్చా?
మొత్తం కరెంట్ లేకే.
కరెంట్ లేక
చెప్పా పెట్టకుండా ఇంకా చచ్చిపోతుంది కదా.
కరెంట్ కట్ చేసుకోవడం వల్ల చచ్చిపోతుంది చెరువులో కూడా.
ఇంకా డి వచ్చేసేదిగా తిరిగి మొత్తం చచ్చిపోతుంది తిరగ.
ఇంకా డీవో వచ్చి తిరిగేస్తుంది.
మీరు ఎవరితో చెప్పుకోండి చెప్పుకోండి అంటున్నాడు ఏఈ గారు.
ఎవరో ఏ గారా
కరెంట్ బిల్లు కూడా పెండింగ్ లేదు.
మీరు ఎవరితో చెప్పుకోండి చెప్పుకోండి అంటున్నాడు.
ఫోన్ చేస్తేనే
ఫోన్ చేస్తాను.
మన బిల్లు కూడా పెండింగ్ ఉండదు కదా ఇప్పుడు.
ఎప్పుడు ఉండదు.
బిల్లు ఏం పెండింగ్ లేదు.
ఏముండదు.
ఓ నెల పెండింగ్ ఉంది.
అదే మా బిల్డింగ్ ఓ నెల ఉంది అంతే. అయినా సరే వచ్చేసి కట్ చేసి అడిగితే ఎవరితో దిక్కున్నా కూడా చెప్పుకోమంటున్నాడు.
అది
ఎర్లా పోతున్నారు కింద గుట్ట గుట్టల కింద పడిపోయింది.
కిందంతా పడిపోయి కింద ఇంకా
కింద నేల మీద ఉంది, మనుషులు ఎవరు రావట్లేదు.
మొత్తం
కులిపోయి వాసన వచ్చేస్తుందనే, స్మెల్ వచ్చేస్తుందని రావట్లేదు మనుషులు.
వాసన వచ్చేస్తుంది మొత్తం.
అవును,
ఇంకా చచ్చిపోతుందండి మొత్తం. ఇంకానే
మరి ఇప్పుడు ఈ పక్కన అంత గొడవ పెడతారు కదా, మరి ఎంత స్మెల్ అన్నీ.
ఇప్పుడు కరెంట్ ఉంటే మరి కొంచెం కవర్ చేస్తాం. ఇంకా ఇంకా చచ్చిపోతుంది మొత్తం.
డివో వచ్చి చచ్చిపోయింది మొత్తం. కరెంట్ నేను సన్మాటలు కట్ చేసాడా?
పొద్దుగా చేస్తాడు.
పొద్దుట చెప్పలేదు అసలు.
చెప్పలేదు.
ఇది nursery tank current 24 hours current ఉండాలండి దీనికి.
ఇప్పుడు మీ కరెంట్ చెరువులదా హౌస్దా?
చెరువులే.
మరి చెరువులు కరెంట్ కట్ చేయకుండా రైతు ఏమైపోతాడు అన్నది కూడా లేదు.